నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఈరోజు సోషల్ మీడియా వ్యాప్తంగా ఒక్కటే ప్రశ్న మొత్తం వైరల్గా మారుతుంది. నిజంగా ఆ ప్రశ్నలో వాస్తవం ఉంది. సీతక్కకు ఉర్దూ ఇంగ్లీష్ రాదని అసెంబ్లీ సాక్షిగా అవమానించిన అక్బర్ ఓవైసీ మీద దళిత గిరిజన సంఘాలు SC ST atrocity case ఎందుకు పెట్టడం లేదు? నిజమే కదా, మేము ఎస్టీల కోసం ఎస్సీల కోసం పనిచేస్తాం, అంబేద్కర్ వారసులం, మేము మా బిడ్డలకు అవమానం జరిగితే చూస్తూ ఊరుకోమని మాట్లాడే మేధావులంతా ఎక్కడికి వెళ్ళారు? తెలంగాణ ఇక్కడ మా భాషకు మా భావ వ్యక్తీకరణకు ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఈ తెలుగు గడ్డ మీద ఉన్న ఒక ఎమ్మెల్యేకి తెలుగు రాకపోవడం సిగ్గుచేటు. తెలుగు రాకపోగా తెలుగు మాత్రమే వచ్చని ఒక మహిళను, మంత్రిని, గిరిజన బిడ్డను మాట్లాడడం అంతకంటే సిగ్గుచేటు. మరి అలాంటి వాటిని, అలాంటి వాళ్ళను ఎందుకు ఖండించట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు? దీనికి సంబంధించి ఫస్ట్ మనం ఆడియోస్ విందాం, విన్న తర్వాత మాట్లాడుకుందాం.
Madam is not understanding. I am saying the houses. अब मैं क्या करूं साहब, ना अंग्रेजी समझ रहे मैडम बराबर, ना उर्दू समझ रहे मेरी। अब मुझे तेलुगु नहीं आती, मैं माफी चाहता हूं, मैं माफी चाहता हूं। मैं ये कह रहा हूं, I have spoken for the wrong. Madam is not understanding. I am saying the houses. अब मैं क्या करूं साहब, ना अंग्रेजी समझ रहे मैडम बराबर, ना उर्दू समझ रहे मेरी। अब मुझे तेलुगु नहीं आती, मैं माफी चाहता हूं।
ఏమన్నో ఏడ నువ్వు ఎమ్మెల్యే? ఉర్దూ దేశంలోనా లేకపోతే ఇంగ్లీష్ దేశంలోనా? తెలుగు గడ్డ మీదే ఎమ్మెల్యేవి కదా, తెలుగు ఎందుకు రాదు? నీ నియోజకవర్గం చాంద్రాయణ గుట్టే అనుకుంటా. చాంద్రాయణ గుట్టలో తెలుగు వచ్చిన ప్రజలు నీ దగ్గరకు వచ్చి చెప్పినా దండగేనా? అంటే నువ్వు చాంద్రాయణ గుట్టలో ఉర్దూ వచ్చిన వాళ్ళ కోసము ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళ కోసం మాత్రమే పనిచేస్తున్నావా? అందుకే చాంద్రాయణ గుట్టలో ఉర్దూ వచ్చిన వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళంతా ఒక్కొక్కరుగా ఖాళీ చేసి పోతానరా? వాళ్ళ భాషలు అర్థం కావట్లే, వాళ్ళ భావం అర్థం కావట్లే. అయినా నువ్వేమే ఎమ్మెల్యేవన్నా తెలంగాణ గడ్డ మీద తెలుగు రాకుండా? అరే అవు, నువ్వు అసెంబ్లీకి పోవడం కూడా దండగే అన్నావు. ఈయనకు అసెంబ్లీకి వచ్చే టైంకి స్పెషల్ పైసలు, టీలు, బిస్కెట్లు ఇస్తారు కదా, అన్నీ దండగే. ఎందుకంటే గడ మనం ఎమ్మెల్యేలు, మంత్రులు, మన ముఖ్యమంత్రి వర్యులు, మన హానరబుల్ స్పీకర్ గారు మాట్లాడేదంతా తెలుగులోనే కదా. మన తెలుగు రాకుండా గా అసెంబ్లీలో కూర్చొని ఏం చేస్తున్నావన్నా? నిద్రపోతున్నావా? లేకపోతే ఏమన్నా అసెంబ్లీకి పోతే పైసలు వస్తాయి కాబట్టి పోయి కూర్చుంటున్నావా? అందరు మాట్లాడేది తెలుగులోనే కదా. గలాంటి తెలుగు గడ్డపై తెలుగు రాదు అని మాట్లాడుతున్నావంటే అసలు నీకు ఎమ్మెల్యేగా ఉండే అర్హత ఉందా లేదా? సీతక్క గురించి మాట్లాడదాం తర్వాత.
కాదు నీ మిస్టేక్, సీతక్క మిస్టేక్ ఎట్టయింది? తెలుగు గడ్డ మీద నిజంగా ఒక గిరిజన ఆడబిడ్డ మంత్రి స్థాయికి పోయింది. సరే, గామ పనిచేస్తున్న మంత్రివర్గం మీద ఏం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ గవాన్ని పక్కన పెట్టేద్దాం. ఫస్ట్ ఒక మహిళగా ఆమె గురించి మాట్లాడదాం. ఆమెకు అర్థం కావట్లేదు అని చెప్తున్నావు, మరి నువ్వు మొత్తం అసెంబ్లీలో మాట్లాడేది ఏం అర్థమవుతుంది? ఫస్ట్ తెలుగు నేర్చుకో. తెలుగు నేర్చుకున్న తర్వాత అప్పుడు ఎమ్మెల్యేకి సార్ పోటీ చేయి. ఓ ముఖ్యమంత్రి సార్, ఏంది గిలాంటి వాళ్ళని అసెంబ్లీలో కూర్చోబెట్టి ఏం చేస్తారు? తెలుగు రాని ఎమ్మెల్యే తెలంగాణ అసెంబ్లీలో హాస్యాస్పదం. మళ్ళా నాకు ఉర్దూ ఇంగ్లీషు తప్ప ఏం రాదు సాబ్, గామ మాటలు అర్థం కావట్లే సాబ్, ఆమెకు సమజవ్వట్లే సాబ్, సీతక్కకు రాదు సాబ్. అరే మేమంతా తెలుగులం కలిసి ఓటేసినాం బై, మా సమస్యలు చెప్పడానికి తెలుగు వస్తే చాలు. అందుకే పార్లమెంట్లో కూడా ట్రాన్స్లేట్లో మా తెలుగు భాషను పెట్టిండ్రు. గది మా తెలుగు భాష గొప్పతనం. గది రాకపోతే నీ దురదృష్టకరం. గది గదొక్కటే వచ్చి ఉర్దూవో ఇంగ్లీషో రాకపోతే ద్రోహం కింద మాట్లాడుతున్నావు, అడిగేటోళ్ళు లేడనా? అయినా ఏమంటారు తీ, ఈడ కాంగ్రెస్ ఎంఐఎం ములాఖతే కదా, బయటికి గట్లున్నా కూడా మేము దోస్తులం కాబట్టి సీతక్కను అవమానకరంగా మాట్లాడినా ఎవరు పట్టించుకుంటారు తీ అనుకుంటారా? లేకపోతే ఎస్సీ ఎస్టీ కేసులు అనేది ఒక సామాన్య జనం మీద చూపించడానికే కానీ మా మీద చూపించే దమ్ము ధైర్యం ఉంటుందా అనుకుంటారా? సీతక్క కూడా బర్రబ్బర్ మస్తు సమాధానం చెప్పింది, అది కూడా చూపిస్తా.
Saying the houses, अब मैं क्या करूं साहब, ना अंग्रेजी समझ रहे मैडम बराबर, ना उर्दू समझ रहे मेरी।
నేను మాట్లాడింది వాళ్ళు 10 ఇయర్స్ లో ఇల్లు కట్టలేదు, ఇవ్వలేదు అని చెప్పిన. మీకు హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు అంటే my mother tongue is Telugu sir, అందుకనే I'm unable to speak in English or Hindi. నేనేం తెలుగు పర్సన్, తెలుగులో పుట్టిన, ఎక్కడో గూడెంలో పుట్టిన దాన్ని కాబట్టి నేను అర్థం చేసుకోలేకపో.
రైట్, మొత్తానికి సీతక్క గట్టిగా మాట్లాడింది, నిజమే కదా. తెలుగు నేలపై గెలిచిన ఆమె అసలు మీ నియోజకవర్గంలో ఇల్లు ఎందుకు కట్టలే, ఎంతమందికి ఇచ్చిర్రు, ఏం చేసిండ్రు అని అడిగింది. తప్పేంది? ఒక ఎమ్మెల్యేగా సమాధానం చెప్పాలి. గీ మినిమం క్వశ్చన్లకు కూడా సమాధానం చెప్పలే నువ్వు. ఉర్దూను ఇంగ్లీష్ని భాషను తీసుకొచ్చి అయ్యో సీతక్కకు నీ మాట్లాడే భాష అర్థం కావట్లేదంటే ఏడబోయినరు మేధావులంతా. మరి గీన మీద కేసు పెట్టరా? ఎస్సీ ఎస్టీ కేసు అవసరం లేదా? ఓ మంత్రి స్థాయిలో ఉన్న ఆమెను నీకు ఉర్దూ రాదు, ఇంగ్లీష్ రాదు, చెప్పేది అర్థం కాదు అంటూ అసెంబ్లీ సాక్షిగా అవమానకరంగా మాట్లాడిండు. ఇది అవమానం అనిపించట్లే? గీ అవమానకరమైన వ్యాఖ్యలు మీకు కనిపించట్లే? లేకపోతే సీతక్క ఒక ఆడపిల్ల కదా, ఏముందిలే గామకు మద్దతు పలుకుతే ఏంది, గామకు మద్దతుగా గాయన మీద కేసులు పెడితే ఏంది అనుకుంటారా? లేకపోతే గాయన మీద కేసులు పెట్టనీకి భయపడతానరా? ఎందుకు పెట్టట్లేదు? కావాలి కదా సమాధానం.
ఒక మంత్రి స్థాయిలో ఉన్న ఒక మహిళను పట్టుకొని నీకు ఉర్దూ రాదు ఇంగ్లీష్ రాదు అని అవమానకరంగా మాట్లాడుతానంటే గాయన నియోజకవర్గంలో ఉన్న తెలుగు వచ్చిన ప్రజల పరిస్థితి ఏంది? ఇంకెంత అవమానకరంగా వాళ్ళతో మాట్లాడుండొచ్చు? ఆలోచించాలి కదా. మరి ఇలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టాలి కదా. ఎందుకు పెట్టట్లే? ఏడబోయినరు మేధావులు, అంబేద్కర్ వారసులు, SC/ST ప్రయోజనాల కోసం బ్రతికున్నోళ్ళు, ఆటికు జయం కోసం జీవితాన్ని అర్పితం చేస్తున్నామని చెప్పుకునేటోళ్ళు సీతక్కకు ఇంత ఘోరంగా అవమానం జరిగితే ఎందుకు మాట్లాడట్లేదు? అండ్ బరాబర్ ముఖ్యమంత్రి వర్యుల్ని క్వశ్చన్ అడుగుతున్నా, తెలుగు రాకుండా తెలంగాణ అసెంబ్లీలో ఓ ఎమ్మెల్యే ఏం చేస్తాడు? ఆ నియోజకవర్గ ప్రజల కష్టాలను ఎలా తెలుసుకుంటాడు? చంద్రాయని గుట్ట అనేది తెలంగాణలో ఉందా పాకిస్తాన్లో ఉందా? గాయన మాట్లాడిన మాటలకు అర్థమైంది? గాయన మీద యాక్షన్ ఎందుకు తీసుకోలే? గాయన నోరు మూయించేలాగా మీరెందుకు మాట్లాడలే? సమాధానం చెప్పాలి కదా, అవునా కాదా? గిట్ల పేటరేగిపోతూ క్వశ్చన్లు వేస్తే ఆ క్వశ్చన్లకు ఆన్సర్ లేక, చేసిన అభివృద్ధి లేక అవమానకరంగా మాట్లాడుతూ ఇంకా మేమే గొప్ప అనుకుంటుంటే చూస్తూ ఊరుకోవాలా జనాలు? ఎంతవరకు సమంజసం ఇది? సీతక్క పక్షాన ఈరోజు అంబేద్కర్ వారసులమని చెప్పుకునే ప్రతి ఒక్కరూ నిలబడి ఇలా మాట్లాడిన అక్బరుద్దీన్ మీద SC/ST case పెట్టాల్సిందే. ఇది మీకు అవమానకరమైన వ్యాఖ్యల్లాగా కనిపించట్లేదా? బరాబర్ ఒకవేళ కనిపించట్లేకపోతే సీతక్కను ఇగో నీకు నువ్వు అడిగిన క్వశ్చన్ నేను చెప్పిన ఆన్సర్ నీకు అర్థం కాదు, ఎందుకంటే నీకు ఉర్దూ ఇంగ్లీష్ రాదు కాబట్టి అక్బరుద్దీన్ అనడం చాలా గ్రేట్ అని ఒక ట్వీట్ పెట్టండి. కాదు, అసెంబ్లీ సాక్షిగా సమాధానం చెప్పాల్సిందే. భాష అనేది ముఖ్యం కాదు, ఒక మహిళతో అలా మాట్లాడకూడదు అనుకుంటే ఆయనకు వ్యతిరేకంగా చేయండి. భయమా? ఇది అన్యాయమా కాదా? అన్యాయమా కాదా? మాట్లాడరండి. మేధావులు దీని మీద నోరు మెదపాలి. సీతక్కకు అండగా ఈరోజు అంబేద్కర్ వారసులు అని చెప్పుకునే ప్రతి ఒక్కరు, సమాజంలో మహిళలకు అండగా నిలబడతాం అనుకునే ప్రతి ఒక్కరూ నిలబడాలి. అందుకే R Voice ఈరోజు సీతక్కకు అండగా మద్దతుగా ఈ వీడియో చేస్తోంది. మరి ఎంతమంది అండగా నిలబడతారు? అక్బరుద్దీన్ మాట్లాడింది తప్పా కాదా? తెలుగు రాని ఒక ఎమ్మెల్యేకి అసెంబ్లీలో స్థానం ఉందా లేదా? మీరే చెప్పండి. మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ R Voice కుటుంబాన్ని పెంచుతుందండి. ఎంత కుటుంబం పెరిగితే అంత బలంగా గొంతు వినిపించడానికి మాకు స్ఫూర్తిగా ఉంటుంది. So please subscribe our channel. Content బాగుంది అనుకుంటే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుందనే విషయాన్ని మరొక్కసారి గుర్తు చేస్తున్నాం. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న రూపాయి సాయం కూడా ఆర్ వాయిస్ని నిలబెట్టడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చేయూతగా నిలవాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని అనుక్షణం తప్పించి ఒక మధ్యతరగతి ఆడపిల్ల కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, ఉగాది శ్రీరామనవమి శుభాకాంక్షల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి WhatsApp ద్వారా ప్రజా సమస్యలు తెలియజేయండి. అండ్ ల్యాండ్ ఇష్యూస్, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అన్నా తమ్ముల మధ్య ఏమంటారు ఆస్తి కోసం జరిగే గొడవల్ని మేము తీసుకోము. అలాంటివి చేస్తున్నందుకు మీరు మాకు ఎలాంటి పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రజా సమస్యలను నిర్భయంగా తెలియజేయడానికే ఈ ఛానల్ పెట్టాము, అలానే నిర్భయంగా తెలియజేస్తాం. అంతేగాని ఈ మధ్య కొన్ని కాల్స్ వచ్చాయి, కొన్ని ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి, వాటి గురించి మాట్లాడండి, ఖచ్చితంగా మీకు ఎంతో కొంత ఇస్తామని. మేము అలాంటి విషయాల్లో తలదూర్చం, మాకు సంబంధం లేదండి. అలాంటి వాళ్ళు ఎవరు కూడా మాకు కాల్ చేయాల్సిన అవసరం లేదు. ప్రజా సమస్యలను మాత్రమే ప్రభుత్వానికి ప్రజలకు మధ్యగా వారధిగా ఉండడం, ప్రభుత్వాలు ప్రజలను మోసం చేస్తున్న విధానాలపై ప్రజల గొంతుకలను వినిపించడమే ఈ ఛానల్ ఉద్దేశం. కాబట్టి ఒక్కొక్కరికి ఫోన్ కాల్లో చెప్పడం కంటే వీడియోలో చెప్తే ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుందనే ఉద్దేశంతో చెప్తున్నాం. జై హింద్, జై భారత్.